నైపుణ్య విప్లవానికి తెలంగాణనే హబ్ కావాలని, ఆ దిశగా యువతను పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. బ్యాంకింగ్, ఫైనాన్స్, ఇన్సూరెన్స్ రంగాల్లో నైపుణ్య శిక్షణ అందించేందుకు మినీ డిగ్రీ కోర్సులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. పట్టాలు ఉన్నా నైపుణ్యం లేక ఉద్యోగాలు రాక యువత గంజాయి, డ్రగ్స్ వైపు మళ్లుతున్నారని, దీనిని అరికట్టేందుకు ఈ నైపుణ్య శిక్షణ కోర్సులను తెచ్చినట్లు తెలిపారు. సంక్షేమ పథకాలు గతం కంటే మిన్నగా అమలు చేయడం కొత్తగా ఆలోచించడం కాదన్న రేవంత్, యువతకు నైపుణ్యం కల్పించి ఉపాధి కల్పించడమే ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అంశమని పేర్కొన్నారు.
యువతకు నైపుణ్య కల్పనపై ప్రత్యేక దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. బ్యాంకింగ్, ఫైనాన్స్, ఇన్సూరెన్స్ రంగాల్లో ఉద్యోగాల కోసం అవసరమైన నైపుణ్య శిక్షణ అందించే మినీ డిగ్రీ కోర్సులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. హైదరాబాద్లోని Jawaharlal Nehru architecture and fine arts కాలేజీలో జరిగిన కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి వీటిని అందుబాటులోకి తెచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఇంజనీరింగ్, ఇరవై డిగ్రీ కళాశాలల్లో ఈ ఏడాది నుంచే శిక్షణా తరగతులు ప్రారంభం కానున్నాయి. ఇందుకయ్యే ఖర్చు కోసం కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా ఎక్విప్ సంస్థ రెండున్నర కోట్ల చెక్ను ముఖ్యమంత్రికి అందజేసింది. బీఎఫ్ఎస్ఐ కన్సార్షియం ప్రోగ్రాం వెబ్సైట్ ని సీఎం ప్రారంభించారు. తాము అధికారంలోకి రాగానే ఉద్యోగాల భర్తీని బాధ్యతగా తీసుకుని ముప్పై ఐదు వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చామని సీఎం తెలిపారు. త్వరలో మరో ముప్పై ఐదు వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్లు తెలిపారు. అయితే హామీ ఇచ్చినట్లుగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినా రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీరిపోదన్నారు. పట్టాలు తీసుకుని బయటకొస్తున్న యువతకు పరిశ్రమలకు కావాల్సిన నైపుణ్యాలకు మధ్య అంతరం ఉందని, వీటిని పరిష్కరించేందుకు వివిధ కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించామని, ఐటీఐలను ఏటీసీలుగా అప్గ్రేడ్ చేస్తున్నామన్నారు. గత పాలకుల్లో కొందరు డ్రగ్స్, చైన్ స్నాచింగ్ వృత్తి నైపుణ్యం అనుకున్నారని విమర్శించారు. డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులు డ్రగ్స్, గంజాయి విక్రయించడం ఆందోళన కలిగించే అంశమన్నారు. దీనిని అరికట్టేందుకు ఉపాధి అవకాశాలు కల్పించేలా నైపుణ్య శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు.
ఆందోళనకరమైన అంశం ఏంటంటే engineering graduate students drugs peddling చేస్తున్నారు. ఈ మధ్య గంజాయి సేవించే వాళ్ళు కాదు, గంజాయి అమ్మే దాంట్లో కూడా engineering graduates or degree students ఉన్నారు అని అంటే ఇది తెలంగాణకు ప్రమాదం పొంచి ఉన్నది. ఇట్లనే పంజాబ్ రాష్ట్రం నిర్లక్ష్యం చేయడం వల్ల ఒక అలార్మింగ్ సిచ్యువేషన్ పంజాబ్లో ఈరోజు మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. రాష్ట్రాన్ని అట్లా గాలికి వదిలేద్దామా? ఇలాంటి సందర్భంలో సమాజం అప్రమత్తమై ఉండాలి. ప్రభుత్వం ఒక్కటే అందరినీ నియంత్రించలేదు. సంబంధ సమాచారం ఏదున్నా, ఎంత పెద్దవారు ఉన్నా మీకు అందుబాటులో వచ్చిన సమాచారాన్ని శాఖలకు సంబంధించిన అధికారులకు చేరవేస్తే మనం నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. కొంతమంది పబ్లిక్ లైఫ్ లో ఉన్న వాళ్ళు రోల్ మోడల్ గా ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళు బానిసలు అవ్వడమే కాకుండా అలాంటి వాళ్ళని సమర్థించే మాటలు కూడా కొంతమంది అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు. ఇది సమాజం, ఇది మంచి. ఇలాంటి వ్యసనాల వైపు యువత ప్రయాణించొద్దు అని అంటే చదువుకున్న వాడికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉన్నది. ఎవ్రీ ఇయర్ ఒక లక్ష మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. చాలా ఆందోళనకరమైన అంశం. చిన్న చిన్న బేసిక్ నాలెడ్జ్ కూడా ఇంజనీరింగ్ పట్టా పొందే వాళ్ళకి కొంతమందికి రావడం లేదు. ఎందుకు అని అంటే అక్కడ టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అప్ టు the mark లేకపోవడం సమస్యలు ఉన్నాయి. కాలేజీ యాజమాన్యులకు కూడా నేను సూచన చేస్తున్నా, మీరు రాబోయే రోజుల్లో ఈ విధంగా కొనసాగిస్తే మీ కాలేజీల అనుమతులు రద్దు చేయడము తథ్యము అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
వృద్ధాప్య పింఛన్లు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వడం కొత్తగా ఆలోచించడం కాదని రేవంత్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వాలిచ్చిన మొత్తాన్ని పెంచి ఇస్తారని, ఇదంతా సంక్షేమంలో భాగమన్నారు. యువతలో నైపుణ్యం పెంచి ఉపాధి కల్పించడమే ప్రభుత్వాల ముందున్న కీలక బాధ్యత అని స్పష్టం చేశారు.
ఓల్డేజ్ పెన్షన్స్ ఇవ్వడం, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం ఆఫ్ వెల్ఫేర్ గొప్ప విషయం కాదు. ముఖ్యమంత్రి వెయ్యి ఇస్తే నేను వచ్చినాక రెండు వేలు ఇచ్చిన, ఇంకొక ఆయన వస్తే నాలుగు వేలు ఇస్తాడు. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో అంతకుముందు లక్ష ఇస్తే వచ్చేసారి రెండు లక్షలు ఇస్తాం. ఇదేం పెద్ద ఇన్నోవేటివ్ థింకింగ్ ఏం కాదు. ఓరు ఇందిరమ్మ ఇల్లు అనొచ్చు, ఇంకొక ఆయన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనొచ్చు. ఏముంది దీంట్లో? ఇది కాదు యాక్చువల్గా గవర్నమెంట్ ఫోకస్ పెట్టాల్సింది. Any government, state or central or whatever it is, స్కిల్స్ని improve చేయాల్సిన అవసరం ఉంది. యూత్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. యూత్ని ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది. యూత్కి ఒక డైరెక్షన్ ఇవ్వాలి. ఆ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని మీకు నేను మాట ఇస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రమే ఈ దేశానికి ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దుతాం. ఈరోజు స్కిల్ రెవల్యూషన్లో మనం ముందు ఉండాలి. ఎందుకంటే more than fifty percent population is youth. దేశానికి లేనిదల్లా సాంకేతిక నైపుణ్యమే. ఆ సాంకేతిక నైపుణ్యాన్ని అందించడానికి హైదరాబాదే ఒక హబ్గా కావాలి, హైదరాబాదే అల్టిమేట్ డెస్టినీ కావాలి, హైదరాబాదే విశ్వ నగరంగా మారాలి. మీకు శిక్షణ ఇవ్వాలి. ఆ శిక్షణలో భాగమే ఈరోజు ఈ banking, financial services and insurance company వాళ్ళందరినీ కూడా మనం ఇక్కడ ఈ వేదిక మీదకి తీసుకొచ్చినాం. వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత మాది. రాబోయే నాలుగు సంవత్సరాలల్లా మూడు లక్షల కోట్ల బడ్జెట్ను ఏడు లక్షల కోట్ల రూపాయలకు ప్రతి సంవత్సరం తీసుకెళ్లేంత విధంగా ముందుకు తీసుకెళ్లడానికి మా IT and industries minister సపోర్ట్తోని, మా క్యాబినెట్ కలీగ్స్ సపోర్ట్తో ముందుకెళ్తాం.
గడిచిన పదేళ్లు అధికారంలో ఉండి యువత కోసం ఏమీ చేయని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు యువత ఉద్యోగ ఉపాధి కల్పనపై ప్రత్యేక దృష్టి సారించిన కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు.
ఆహో ఊహో అని మాట్లాడే కొంతమంది నాయకులు ఉంటారు బయట. పది సంవత్సరాల కాలం పాటు ఏం చేయలే విద్యార్థులకు కానీ, విద్యార్థినులకు కానీ, యువతకు కానీ. ఈరోజు మా ప్రభుత్వ పక్షాన ముఖ్యమంత్రి గారు మేము ఉద్యోగ అవకాశాలు రెండు లక్షల ఉద్యోగాల ఖాళీలు ఎక్కడుంటే దాన్ని నింపే కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఇంకో పక్షాన డిగ్రీలు చదువుకొని, ఇంజనీరింగ్ చదువుకొని పరిశ్రమలకు అనుగుణంగా వారి నైపుణ్యం లేకపోవడంతో ఏ విధంగా వారి నైపుణ్యం పెంచాలని, ఇంకో పక్షాన నైపుణ్యం పెంచే స్కిల్ యూనివర్సిటీ కానీ ఈరోజు బిఎఫ్ఎస్ఐ కన్సార్షియం ద్వారా నైపుణ్యాలు పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీటన్నిటినీ మర్చిపోయి తొమ్మిది సంవత్సరాల కాలంలో ఏమి చేయలేని వారు, ఏం చేయని వారు మరొకసారి మాట్లాడుతూ ఉంటారు.
ఈ మైనర్ డిగ్రీలో శిక్షణ తీసుకున్న విద్యార్థుల వివరాలతో రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ రూపొందించనుంది. బీఎఫ్ఎస్ఐ రంగంలోని ప్రముఖ సంస్థలు ఈ పోర్టల్ ద్వారా విద్యార్థులను నేరుగా ఇంటర్వ్యూ చేసే వీలుంటుంది. తొలి ఏడాది ఈ కోర్సుల్లో పదివేల మంది శిక్షణ తీసుకోనున్నారు.